జిల్లాలో ఉన్న ప్రజా సమస్యలపై తమకు పూర్తి అవగాహన ఉందని కాంగ్రెస్ పార్టీ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థి కావూరి లావణ్య అన్నారు. స్థానిక చోదిమెళ్ల ఆర్టీఓ ఆఫీస్ రోడ్లోని ఆమె క్యాంపు కార్యాలయంలో సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లావణ్య మాట్లాడుతూ జిల్లాలోని పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కొరకు కాంగ్రెస్ పార్టీ విశేష కృషి చేసిందని తెలిపారు. అలాగే చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి అయ్యే విధంగా, అలాగే కొల్లేరు సమస్యలు పరిష్కారం కొరకు కాంగ్రెస్ పార్టీ తరపున పార్లమెంట్లో పోరాడుతున్నట్లు తెలిపారు. జిల్లాలోని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు తన అభ్యర్థిత్వాన్ని బలపరిచినట్లు ఆమె తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఏలూరు పార్లమెంటు నియోజకవర్గంలో పూర్తి మెజార్టీ సాధిస్తుందని ఆమె విశ్వాసం వ్యక్తం చేశారు. మాజీ ఎంపీ కావూరి సాంబశివరావు బంధువుగా స్థానికురాలైన తనను జిల్లా ప్రజలు ఓట్లు వేసి గెలిపించాలని ఆమె కోరారు. తన అభ్యర్థిత్వానికి కృషి చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ నాయకులకు, ఏఐసిసి నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు.
రావడం నేను చూశాను. సో ఇంకా వాళ్ళు ఫైనల్ అఫీషియల్ లిస్ట్ బయటకు రావాల్సింది ఉంది. కాకపోతే ఇప్పుడు వచ్చిన పేర్లలో నా పేరు కూడా ఉంది కాబట్టి మాది ఫైనలైజ్ అయిందని భావిస్తున్నాము. సో ఏలూరు ఎంపీ అంటే పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి ఎంపీగా నేను ఇంతకుముందు రేస్లో ఉన్నాను, ఇప్పుడు ఫైనల్ చేశారు. సో ఈ విజయం వెనక లేదు ఈ టికెట్ వెనక కాంగ్రెస్ పార్టీ ఎస్పెషల్లీ ఇక్కడ డిస్ట్రిక్ట్స్ కానీ ఇక్కడ ఉన్న మండలాధ్యక్షులు కానీ వీళ్ళందరూ కూడా ఎంతో సపోర్ట్ చేశారు. నేను ఇలా చేయాలి అనుకుంటున్నాను అంటే, మేడం మీ వెనకాల మేము ఉంటాము, మీకు సపోర్ట్ చేస్తాము, పార్టీ పరంగా కూడా మనందరం కలిసి వర్క్ చేద్దాము అని వీళ్ళందరూ చాలా చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి నాతో కలిసి వర్క్ చేశారు. సో వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వీళ్ళందరి సపోర్ట్తోనే నేను ఇంత దూరం వచ్చాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నా పేరు ఫైనల్కి తీసుకొచ్చింది అంటే తప్పకుండా ప్రెసిడెంట్ ఇక్కడ ఉన్న డిసిసిబి ప్రెసిడెంట్ రాజనాల గారు కాడి నుంచి ఆఫీస్ బేరర్స్ కానీ మండలాధ్యక్షులు కానీ ఇన్ఛార్జీలు కానీ అందరూ కూడా మాకు ఎంతో సపోర్ట్ చేశారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మేము వైఎస్ఆర్సీపీకిను టీడీపీకి ధీటుగా ప్రచారం చేస్తాము, గట్టిగా పోటీ ఇస్తాము. అలాగే ఒకవేళ కానీ మాకు అవకాశం ఉంటే.